Hi champions, welcome to AMMA NARESH CLASSES. మరి మన గౌరవ డైరెక్టర్ శ్రీ శివసార్లు మరి మాట్లాడతారు.
నమస్తే అండి. గత డిఎస్సిలో 2025 మెగా డిఎస్సిలో చూసుకుంటే మనం అమ్మా నరేష్ ఆన్లైన్ క్లాసెస్లో మరి ఒక ఎస్ఏ బయాలజీలో ప్రభంజనం సృష్టించారు. అదంతా కూడా మీకు తెలుసు. ఎంతోమంది నిరుద్యోగులను అమ్మా నరేష్ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా ఎస్ఏ బయాలజీలో ప్రతి జిల్లాలో టాపర్గా నిలపడం జరిగింది. మరి ఇలాంటి అవకాశం ఆన్లైన్లోనే కాకుండా ఆఫ్లైన్లో కూడా మాకు ప్రొవైడ్ చేయండి అని నాకు కొంతమంది విద్యార్థులు ఫోన్ చేయడం జరిగింది. అదే నేను సార్తో చెప్పాను. సార్ కూడా ఫస్ట్లో ఆలోచించి నిర్ణయం తీసుకుందామన్నారు. ఆ దిశగానే ఇప్పుడు అడుగులు వేయటం జరిగింది. మీకు ఖచ్చితంగా నేను ఒకటే చెప్పగలుగుతున్నానండి, మీరు గనక ఆఫ్లైన్లో సార్ దగ్గర గనక మీరు ల్యాండ్ అవ్వగలిగితే ఉద్యోగంతో మళ్ళీ తిరిగి మీ ఇంటి దగ్గర ల్యాండ్ అవ్వటం కన్ఫామ్, అందులో ఎలాంటి అనుమానం లేదు. మరి అలాంటి సూపర్ 60 అని లిమిటెడ్ సీట్స్ మాత్రమే తీసుకుని ఎఫర్ట్ మొత్తం వాళ్ళ మీద ఉంచే విధంగా సార్ ఒక ప్రోగ్రామింగ్ని డిజైన్ చేయడం జరిగింది. నేను చివరిగా ఒకే ఒక విషయం చెప్తున్నాను మీకు. ఈ సూపర్ 60లో గనక మీరు జాయిన్ అయితే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. కాబట్టి ఆ ప్రోగ్రామింగ్కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మాస్టర్ మీకు చెప్తారు సవివరంగా. తప్పకుండా అందరూ వినియోగించుకోండి. Thank you, all the best master.
Thank you sir. Hi champions, మరి విన్నారు కదా, మరి సార్ ప్రోత్సాహంతో విద్యార్థుల విపరీతమైనటువంటి అభిమానంతో ఈ బ్యాచ్ని స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈ బ్యాచ్కి సంబంధించిన విషయాల కంటే ముందు మరి మన డిస్ట్రిక్ట్ టాపర్స్ని ఒకసారి చూడండి. విజయ ప్రభంజనం సృష్టించడానికి ముఖ్యమైనటువంటి మూలకారకులు వీరు. మరి మీరు కూడా నెక్స్ట్ టైం ఈ పాంప్లెట్లో ఉండాలని కోరుకుంటూ మన బ్యాచ్ వివరాలని స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, సూపర్ 60 బ్యాచ్. అదేంటి సార్ సూపర్ 60 బ్యాచ్? ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడికి విద్యార్థికి మధ్యన ర్యాపో ఉండాలి అంటే మినిమం ఐసైట్ అనేటువంటిది కుదరాలి. కాబట్టి ఈ సూపర్ 60 బ్యాచ్లో మీ 60 మందిని నేను ఉద్యోగాలుగా నిలపడమే నా లక్ష్యం. 60కి 60 మందికి రావాలి. సార్ ఏంటి మన బ్యాచ్ యొక్క specialities? Material, line to line material ఇస్తాను, కోచింగ్, మరి అన్ని సబ్జెక్టులు botany, zoology, methodology, PIE, psychology, GK అన్నీ కూడా మనం కవర్ చేసుకుంటాం. అందులో నేను కొన్ని సబ్జెక్టులు తీసుకుని కొంతమంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి మీకు నేను చెప్పిస్తాను. ఆన్లైన్ యాప్, ఆల్రెడీ మనకి ఆన్లైన్ యాప్ అనేది ఉంది. ఎవరైతే మనకి ఆఫ్లైన్కి వస్తున్నారో వాళ్ళకి 100% అది ఫ్రీ అప్ టు ఎగ్జామ్ దాకా. ఈ ఆన్లైన్ యాప్ ఎలా వర్క్ చేస్తుంది సార్? మీరు హాస్టల్కి వెళ్ళారు చదువుకోవచ్చు, హాస్టల్కి వెళ్ళారు చదువుకోవచ్చు, కోచింగ్ అయిన తర్వాత డౌట్ వచ్చింది చదువుకోవచ్చు. కాబట్టి ఆన్లైన్ యాప్ నీకు కవచంలా పనిచేస్తుంది. చాప్టర్ వైజ్ టెస్ట్, ఇక్కడే అమ్మా నరేష్ క్లాసెస్ యొక్క ప్రత్యేకత మీకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 8th క్లాస్లో కణం అనేటువంటిది ఉంది. ఆ రోజు నేను కణం అనే చాప్టర్ చెప్పాను. ఏదో డైలీ టెస్ట్ అని ఒక 20 ఇచ్చేస్తాను, చాప్టర్ పూర్తిగా కవర్ అవ్వదు. కానీ ఆ కవర్ అవ్వని టాపిక్ నుంచి బిట్స్ వస్తాయి. కాబట్టి డైలీ టెస్ట్ అవుతుంది, చాప్టర్ వైజ్ టెస్ట్ అవుతుంది. కణం తీసుకుంటే మొత్తం అవుతుంది 3 లెవెల్స్. లెవెల్ 1 అంటే సాధారణంగా ఎవరైనా చేసేవి, లెవెల్ 2 ఆలోచించేసేవి, లెవెల్ 3 100% ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఉండేవి. ఇలా చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి. తర్వాత గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి మనకి ఇక్కడ ఉంటాయి. ఈ గ్రాండ్ టెస్టుల యొక్క ప్రత్యేకత ఏంటి అనే విషయాన్ని కనుక మనం చూస్తే, నువ్వు ఎంత చదివావు అనే విషయం తెలుస్తుంది నీకు, నెంబర్ 1. తర్వాత ఎక్కడ వీక్గా ఉన్నావో నాకు తెలుస్తుంది. నీకు ఈ కోచింగ్ అయ్యే వరకు కూడా ఒక తల్లి తండ్రి మాదిరిగా నీకు వెన్నంటి ఈ అమ్మా నరేష్ సార్ ఉంటాడు. అప్పుడు నీ వీక్నెస్లు ఏంటో తెలుసుకుని వాటినే బలాలుగా మార్చేటువంటి అవకాశం నాకు దొరుకుతుంది. అందుకే గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. Text book line to line teaching. Last time మన 78 మంది విజేతలు చెప్పింది ఒకటే, సార్ మీరు లైన్ టు లైన్ చెప్పడం వల్ల ఒక్కటి కూడా మేము మిస్ అవ్వలేదు, బుక్ని చూసినట్టే మాకుంది అన్నారు. ఈసారి అది మన క్లాస్ రూమ్లో ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఎదురుగా నేనుంటాను, కింద మీరు కూర్చుని ఉంటారు, మొత్తం అంతా కూడా మీ మెదడులోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ మొత్తం కార్యక్రమం అయ్యేదాకా వెన్నంటి నేను ఉంటాను. మరి ఈ కార్యక్రమం గురించి నేను ఒక రకంగా చెప్పాలంటే నా ఇంట్లో ఉన్న బిడ్డని ఉద్యోగానికి పంపించేటువంటి దిశగానే చూస్తున్నాను. కాబట్టి రండి, కాకినాడలో దాన్ని సాకారం చేసుకుందాం. మరి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి హాస్టల్ సౌకర్యం ఉంది. అయితే సూపర్ 60 బ్యాచ్ అనేటువంటి దాన్ని చెప్తున్నాను కాబట్టి 60 మందికి మాత్రమే ఉంది. కాబట్టి హాయ్ లాంగ్ టర్మ్ అని వాట్సాప్కి 9014641150 నెంబర్ని గుర్తుపెట్టుకోండి. ఈ నెంబర్కి గనక మీరు 9014641150 గనక మీరు హాయ్ లాంగ్ టర్మ్ అని మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. అలాగే కింద ఈ వీడియో కింద మీకు watsup గ్రూప్ ఒకటి ఇచ్చాను, అది క్లిక్ చేస్తే మీరు ఆ సూపర్ 60 బ్యాచ్లోకి రిజిస్ట్రేషన్ అవుతారు. అప్పుడు నాకు క్లారిటీ వస్తుంది. ఓకేనండి సార్. మరి ఇంత మహోత్తరమైనటువంటి కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే విషయానికి కనుక మనం వస్తే చూడండి, కాకినాడ నాయుడు స్టడీ సర్కిల్లో మన కోచింగ్ స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 30న బ్యాచ్ని ప్రారంభిస్తున్నాను, డిసెంబర్ 30న. కాబట్టి లేట్ చెయ్యొద్దు. గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి గారు, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కూడా హామీ ఇచ్చారు, మీకు జనవరిలో నోటిఫికేషన్ ఉంటుంది అని. ఎట్ the any cost జనవరిలో నీకు నోటిఫికేషన్ వస్తే పరిస్థితి ఏంటి? మరి గతంలోనే చెప్పారు లోకేష్ గారు ఏమని, 45 రోజులకు మించి టైం ఇవ్వనని. కాబట్టి ఇప్పటి నుంచి చూసుకుంటే మనకి ఒక 3 మంత్స్ టైం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను హ్యాపీగా మీకు చెప్పచ్చు, మీరు హ్యాపీగా చదవచ్చు.
ఉద్యోగాన్ని 100% సాధించద్దు. ఆలస్యం చేయకు మిత్రమా, డిసెంబర్ 30న కాకినాడలో కలుద్దాం. మరి కేవలం స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి మాత్రమే ఇస్తున్నాం, మరి మరే ఇతర సబ్జెక్టుకి కాదు. మరి మీరు నిజంగా మీ లక్ష్యం కనుక స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అయితే రండి. మరి ఆ విషయాల గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మరి మనకు సంబంధించినటువంటి వాటిలో ఇంకా ప్రత్యేకత ఏముంది అంటే బుక్ లైన్ టు లైన్ విశ్లేషణ చేస్తానని చెప్పాను, ఫుల్ స్టడీ మెటీరియల్ ఇస్తానని చెప్పాను, ఆన్లైన్ యాప్ ఇస్తానని చెప్పాను, డైలీ టెస్టులు, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఉంటాయని చెప్పాను. కోచింగ్ అనంతరం కూడా టెస్ట్ సిరీస్ నిర్వహణ. అంటే కోచింగ్ అయిపోయింది, నువ్వు నీకు ఇష్టానికి పడితే ఇది పడితే చదవడం కుదరదు. ఈ ఒక్కసారికి నా మాట వినండి. మీరు ఏం చదవాలి, మీరు ఏం రాయాలి, ఏ రోజుకి ఏం చదవాలి అనే ఫుల్ గైడెన్స్ నేను ఇస్తాను. అది కూడా మీకు కోచింగ్ అయిన తర్వాత ఉంటుంది. ఓకేనా? మరి మీ అమ్మా నాన్నలకు పడినటువంటి కష్టాలకి ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి అవకాశం దొరుకుతుంది కాకినాడ అమ్మా నరేష్ క్లాసెస్లో. ఆలస్యం చేయకండి, డిసెంబర్ 30న మనందరము కూడా కలుద్దాం. మీ అమ్మా నరేష్.